ఈ నెల పన్నెండున జరగబోయే హనుమాన్ జయంతిని పురస్కరించుకొని అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు హైదరాబాద్ సిపి సివి ఆనంద్ తెలిపారు. కోఠి మెడికల్ కళాశాల సమావేశ మందిరంలో శ్రీ వీర హనుమాన్ విజయయాత్ర సమన్వయ సమావేశం పోలీస్ కమిషనర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పోలీసు ఉన్నతాధికారులు సహా VHP, భజరంగ్ దళ్ నాయకులు పాల్గొన్నారు. గౌలిగూడ రామమందిరం నుంచి ప్రారంభమయ్యే యాత్ర సికింద్రాబాద్ తాడ్బన్ హనుమాన్ దేవాలయం వరకు కొనసాగనుందని సిపి తెలిపారు. ఈ సందర్భంగా భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు, పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ను మళ్లించనున్నట్లు వివరించారు. సుమారు పదిహేడు వేల మంది నగర పోలీసులతో పాటు మూడు వేల మంది ఆర్మీ రిజర్వ్ పోలీసులతో బందోబస్తు ఏర్పాట్లు చేయనున్నట్లు వెల్లడించారు.
ఏమేం పనులు ఇంకా మిగిలి ఉన్నాయి, ఏవే పనులు చేపట్టాలి, ఏ విధంగా పూర్తి సమన్వయంతో ఈ యాత్ర కొనసాగించాలనేది పూర్తి స్థాయిలో దీని డిస్కషన్ అయ్యింది. ఇది గౌలిగూడ రామ్ మందిర్ నుండి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. గత సంవత్సరం అనుభవం ప్రకారం అది కొద్దిగా ఆలస్యం కావడంతో ట్రాఫిక్ ఇష్యూస్ చాలా వచ్చాయి. అయితే అది ఏ విధంగా అధిగమించాలో అనేది మా దానిపైన డిస్కషన్ జరిగింది. ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వారిపైన బాధ్యత అనేది పెట్టడం జరిగింది. ఈ ర్యాలీ పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్ల లెంత్లో ఉంది. సో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మేము ట్రాఫిక్ డైవర్షన్స్ కానివ్వండి, లా అండ్ ఆర్డర్ అరేంజ్మెంట్స్ కానివ్వండి, అన్నీ కూడా చేసి పెట్టాం.